శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఈ వృశ్చిక రాశికి చెందినవారు. వీరికి సంవత్సరము ఆదాయం 8, వ్యయం 14గా ఉన్నది. రాజపూజ్యం 4, అవమానం 5గా ఉన్నది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. సంకల్ప సిద్ధికి మీ ఓర్పు, కృషి అనేది ప్రధానమైన అంశంగా చెప్పుకోవాలి. ఎవరిపైనా కూడా మీరు ఆధారపడవద్దు. స్వయం కృషితోనే మీరు అనుకున్నది సాధించేటటువంటి సమర్థతను పొందుతారు. ఆదాయ వ్యయాలు మీ అంచనాలకు విరుద్ధంగా ఉంటాయి. తరచూ కూడా చేబదులు తీసుకోవటం, రుణాలు చేయటం అలాంటి పరిస్థితి నెలకొని ఉంటుంది. అవసరాలు మాత్రం అతి కష్టం మీదనే నెరవేరుతాయి. స్థిరచరాస్తుల వ్యవహారంలో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని ఒత్తిళ్లు, ప్రలోభాలకు మాత్రం మీరు లొంగకుండా ఉంటే మంచిది అని సూచన. బంధుమిత్రులతో సత్సంబంధ బాంధవ్యాలు నెలకొంటాయి. తరచూ కూడా మీరు శుభకార్యాల్లో పాల్గొనడం జరుగుతుంది. వాస్తు దోషం కోసం అని చెప్పేసి మీ ఇంటిలో కొన్ని మార్పులు చేసుకుని ఆ యొక్క ఫలితాలు అనేవి మాత్రం నిదానంగా కనిపిస్తాయి. పెట్టుబడులకు తరుణం కాదు. ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ వహించాలి. మీ ప్రముఖులతో పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి ఏర్పడతాయి. కీలకమైన పదవులు, సభ్యత్వాలు కూడా మీరు స్వీకరించే అవకాశం ఈ సంవత్సరం గోచరిస్తున్నది. ప్రత్యర్థులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. నిరుద్యోగులకు ఏదైతే ఉందో వారికి ఉద్యోగ యోగం తథ్యం. ఉద్యోగస్తులకు మాత్రం ప్రత్యేక గుర్తింపు అనేది లభిస్తుంది. ఉపాధి పథకాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చేపడతారు. ముఖ్యంగా ఈ బిల్డర్లు, కార్మికులు ఈ రాశి వారు కనుక అయ్యి ఉంటే వారికి ఆదాయం బాగుంటుంది. వ్యాపారాల్లో కూడా గణనీయమైనటువంటి పురోగతి సాధిస్తారు. ఉమ్మడిగా కంటే కూడా కొన్ని సొంత వ్యాపారాలే మీకు కలిసి వచ్చేటటువంటి సూచన ఉన్నది. ముఖ్యంగా ఈ రాశి వారి పరిహార విషయం తీసుకుంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయటం లేదా కనకధారా స్తోత్రం పఠించడం ఈ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి.